Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni_velugulu అనే కార్యక్రమంలో మనము ప్రస్తుతము సింగరేణిలో ఉన్నటువంటి గోదావరిఖని ఏరియాలో ఉన్న సిమ్టార్స్ అంటే safety_management_plan సంబంధించిన వివరాలు చెప్పే సంస్థ దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్ళేసి మరి ఇక్కడ ఏమేమి జరుగుతుంది ఏంటి అనే విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కమాన్.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. Good morning. So ఈ ట్రైనింగ్కి వచ్చినటువంటి సూపర్వైజర్స్, మిగతా మరి ఎంప్లాయీస్ అందరికీ ఐఎస్ఓ ఇంటర్నల్ సేఫ్టీ ఆర్గనైజేషన్, అలాగే safety management training centre RG region Ramagundam 2 area నుంచి స్వాగతం పలుకుతా ఉన్నాం. సో ముఖ్యంగా సూపర్వైజర్స్కి ట్రైనింగ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, శిక్షణ అనేది అవసరమే. సో ఒక శిక్షణ ఏం చేస్తుంది అంటే మనకి అవగాహనని కల్పిస్తుంది. మొట్టమొదటిగా అందరికీ ఏం కావాలి? అవగాహన కలగాలి. అవగాహన అంటే ప్రతి విషయంలో, అది వ్యక్తిగతమైన కావచ్చు, మీ పని చేసేటువంటి పని ప్రదేశం కావచ్చు, లేకపోతే ఇంకా వేరే రకరకాల హెల్త్కి సంబంధించింది కావచ్చు, any time any type 360 degrees అవగాహన ఉండాలి. 360 డిగ్రీలు ఏదో ఒక విషయంలో అవగాహన ఉంటే సరిపోదు. అదే అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాన్ని మరి మంచి బాధ్యతని గుర్తు చేసి చక్కటి పౌరులుగా తీర్చిదిద్దుద్ది. సో అందుకనే మొట్టమొదటిగా ఏం అవసరం అండి? అవగాహన అవసరం. దాన్ని ఇంగ్లీష్లో అంటాం awareness. awareness. రెండోదిగా ఈ అవగాహన కల్పించడం వల్ల ఏం జరుగుద్దంటే అప్రమత్తత పెరుగుతుంది. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటామండి? అప్రమత్తత, allertness. గుడ్. సో అప్రమత్తత అంటే నువ్వు ఎప్పుడైతే అవగాహన కల్పిస్తావో నీ క్రింద పనిచేసేవాళ్ళు, ముఖ్యంగా సూపర్వైజర్స్ అంటే మీ కింద చాలా మంది పనిచేస్తూ ఉంటారు. ఒక ఓవర్మెన్, లేకపోతే ఒక సర్దార్, లేకపోతే ఒక ఎలక్ట్రికల్ ఫోర్మెన్, లేకపోతే electrical supervisor, mechanical foreman, mechanical supervisor, మీ కింద చాలా మంది వ్యక్తులు పనిచేస్తూ ఉంటారు మీ జ్యూరిడిక్షన్లో. సో వాళ్ళందరికీ అవగాహన కల్పించడం మన బాధ్యత. అసలు మొట్టమొదటిగా మనం అవగాహన కలిగి ఉండాలి. ఒక పని చేస్తా ఉన్నావు, ఒక ఎస్డిఎల్ రిపేర్ చేస్తా ఉన్నావు, బకెట్ ఎట్లా దాన్ని రిపేర్ చేయాలి, దాన్నే మనం అంటున్నాం ఎస్ఓపి అంటున్నాం. ఆ ఎస్ఓపి అంతా ఆ పని చేసేటువంటి వ్యక్తికి, ముఖ్యమైన వ్యక్తికి, వాళ్ళు ఇంజనీర్ కావచ్చు, లేకపోతే ఫోర్మెన్ కావచ్చు, లేకపోతే సర్దార్ కావచ్చు, లేకపోతే ఓవర్మెన్ కావచ్చు, వాళ్ళందరికీ కూలంకషంగా తెలియాలి.
తెలిసిన తర్వాత నీకొక్కడికే తెలిస్తే కాదు, నీ క్రింద పనిచేసే వాళ్ళందరికీ కూడా దాన్ని తెలియచెప్పాలి. అదే అంటే మొట్టమొదటిగా వ్యక్తిగత అవగాహన మనం కలిగి ఉండాలి, మన కింద పనిచేసే వాళ్ళందరికీ అవగాహన కల్పించాలి. ఈ అవగాహన కల్పిస్తే ఏమవుద్ది? నీకు నువ్వు అప్రమత్తత కలిగి ఉంటావు, నీ క్రింద ఉన్నోళ్ళు కూడా అప్రమత్తతతో ఉంటారు. దాన్ని ఇంగ్లీష్లో allertness అంటాం. So if you create awareness, it will create alertness. అప్రమత్తత, ఈ రెండు కలిసిన పదాలు. awareness లేకపోతే నువ్వు అప్రమత్తంగా ఉండవు. సో అవగాహన కల్పిస్తే ఏమవుతారు వ్యక్తులు? అప్రమత్తత అవుతారు. అది అందరి బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత, మరి కంపెనీ బాధ్యత, కంపెనీలో పనిచేసేటువంటి మన అందరి బాధ్యత. మన కింద చాలా మంది పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎంతవరకు కల్పించాలి? ఎప్పుడూ కల్పిస్తానే ఉండాలి. రక్షణకి ఏమైనా సెలవు దినం ఉందా? 15 ఆగస్టు ఉందా? 26 జనవరి ఉందా? ప్లేడే ఉందా? పిహెచ్డి ఉందా? రక్షణకి లేదు సెలవు దినం. సో మనం రక్షణకరంగా భద్రతగా పనిచేయాలంటే తప్పకుండా నేను చెప్పేటువంటి 5 విషయాల్ని మీరు చాలా జాగ్రత్తగా సూపర్వైజర్స్గా గమనించాలి, మీ మనసులో పెట్టుకోవాలి. మీరు డ్యూటీ వెళ్ళిన బయట పర్సనల్ లైఫ్లో కూడా ఇవి మీకు చాలా యూస్ఫుల్. మొట్టమొదటిగా అప్రమత్తత. అప్రమత్తత ఇంప్రూవ్ చేస్తుంది. అప్రమత్తత ఇంప్రూవ్ చేస్తే ఇంకేమవుతుంది ఈయనకి? దీన్ని awareness అంటాం ఇంగ్లీష్లో. awareness, దీన్ని ఏమంటామండి? Awareness. Awareness will create alertness. Alertness, alertness అంటే అప్రమత్తత. తర్వాత allertness క్రియేట్ చేస్తే ఏం జరుగుద్ది? attitude మారుతుంది. attitude అంటే ఆలోచన విధానం మారుతుంది. ఒక వ్యక్తికి అప్రమత్తత పెరిగితే, awareness పెరిగితే ఆయన ఆలోచించే విధానం మారుతుంది. ఇప్పుడు సింగరేణి కాలనీస్ ఆల్మోస్ట్ 3 సంవత్సరాల నుంచి హెల్మెట్ మీద అవగాహన కల్పిస్తూ ఉన్నారు. సింగరేణిలో పనిచేసేటువంటి యంగ్స్టర్స్ చాలా మంది, మరి చాలా మంది చనిపోయారు, రకరకాల వాళ్ళు చనిపోయారు. కారణం ఏంటి? కేవలం హెల్మెట్. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆల్మోస్ట్ ఏం చేస్తా ఉన్నారంటే, ఇంతకుముందు భద్రత, రోడ్డు భద్రత వారోత్సవాలు చేసేవాళ్ళు. వారోత్సవాలు పోయి పక్షోత్సవాలు చేశారు 15 రోజులు. ఇప్పుడు మాసోత్సవాలు చేస్తా ఉన్నారు. మాసోత్సవాలు అంటే ఈ మొత్తం నెలంతా ట్రాఫిక్ మీద అవగాహన కల్పిస్తా ఉన్నారు. ఆటో డ్రైవర్లను పిలుస్తా ఉన్నారు, పేరెంట్స్ని పిలుస్తా ఉన్నారు, కూడల దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మన మినిస్ట్రీ కూడా, మన ప్రభుత్వం కూడా ఏం చేస్తా ఉందంటే, మెయిన్ టోల్ ప్లాజాల దగ్గర అక్కడిక్కడ మరి ధాబాలలో I test పెడతా ఉన్నారు. ఐస్ని టెస్ట్ చేస్తా ఉన్నారు. డ్రైవర్స్ అందరినీ ఆపి I test చేయించి వాళ్ళకి ఫ్రీగా గ్లాసులు ఇస్తా ఉన్నారు. కారణం ఏంటి? ఒకవేళ డ్రైవర్కి ఐస్ సరిగా కనపడకపోతే, సైట్ సరిగా కనపడకపోతే దగ్గరకు వచ్చే దూరం కనపడవచ్చు, దూరంది దగ్గర కనపడవచ్చు.
ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది. సో మన దేశంలో చూసినట్లయితే ప్రమాద గణాంకాల్ని, రోడ్డు ప్రమాద గణాంకాల్ని 2024-23లో 1,73,000 మంది రోడ్డు ప్రమాదాల్లో మరణించారు. 1,73,000 మంది రోడ్ల మీద చనిపోయారు. అందులో 30% సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోయారు. అందులో 20% హెల్మెట్స్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోయారు. అంటే 50% మంది హెల్మెట్ పెట్టుకుంటే, సీట్ బెల్ట్ పెట్టుకుంటే చనిపోయేవారు కాదు. మీకు అందరికీ తెలుసు కదా అది. ఎంత అవగాహన కల్పిస్తున్నాం ఐఎస్ఓ నుంచి. 3 సంవత్సరాలుగా హెల్మెట్ ర్యాలీ అని, హెల్మెట్ క్యాంపెయిన్ అని, హెల్మెట్ పై అవగాహన అని చాలా కల్పిస్తా ఉన్నాం. ఎందుకు కల్పిస్తా ఉన్నాం? మన తల్లి సింగరేణిలో పనిచేసేటువంటి ఏ బిడ్డ కూడా రోడ్డు ప్రమాదాల్లో చనిపోకూడదు. ఆ స్టాటిస్టిక్స్ లో నీది కూడా ఒకటి కాకూడదు. హెల్మెట్ పెట్టుకోగానే అయిపోయిందా? హెల్మెట్ పెట్టుకొని సిన్ స్టాప్ పెట్టుకోవాలి. ఒకవేళ నువ్వు మరి కారులో వెళ్తున్నావు, కారులో వెళ్తా ఉంటే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సో ఇలాగా మనం ఎంత అవగాహన కల్పిస్తే అంత అద్భుతమైనటువంటి అప్రమత్తత పెరుగుద్ది. అప్రమత్తత పెరిగితే మనం ఆలోచించే విధానం పెరుగుద్ది. అంటే ఆలోచన దృక్పథము మారుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన ఆలోచనలు డిఫరెంట్గా ఉంటా ఉంటాయి. ఒక్కొక్కసారి నెగిటివ్ ఆలోచనలు ఉంటా ఉంటాం, ఒక్కొక్కసారి రకరకాల మరి మంచి ఆలోచనలు కాకుండా ఉంటా ఉంటాం కదా. మనం తొందరగా జడ్జి చేస్తూ ఉంటాం. మన మెంటాలిటీ ఏంటంటే జడ్జి చేయడం. ఒక వ్యక్తిని ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా ఇమీడియట్గా అంటా ఉంటాం, ఈయన మంచోడు కాదు, లేకపోతే ఇది మంచిది కాదు, ఈ కంపెనీ మాకు ఏం చేస్తలేదు, ఏం చేస్తుంది by. No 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 no. Positive వేలో మనం ఎప్పుడైతే ప్రతిస్పందిస్తామో అప్పుడు మనకి చాలా బాగుంటుంది. Positive attitude. తల్లి సింగరేణి కూడా ఒక సేఫ్టీ యాటిట్యూడ్ని డెవలప్ చేయడానికి, పాజిటివ్ సేఫ్టీ యాటిట్యూడ్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. నెగటివ్ యాటిట్యూడ్లో వెళ్ళట్లేదు. సో మనము చాలా మందిని శిక్షించేదానికంటే ప్రేమతో బాధ్యతని గుర్తు చేసి అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు కదా. భయపెట్టించి ఎన్ని రోజులు చేస్తాం? భయపెట్టిస్తే కొన్ని రోజులు భయం ఉంటుంది, దాని తర్వాత భయం పోతుంది. కానీ బాధ్యతని గుర్తు చేస్తే మనం చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తాము, ఎంత అద్భుతమైన ప్రగతిని సాధిస్తాం. అందుకనే మరి సూపర్వైజర్స్గా మీకు చాలా బాధ్యతని గుర్తు చేస్తాం. మీకు మర్చిపోయారని కాదు. సో మీరు రెగ్యులర్గా ఈ యాటిట్యూడ్ని మీది మారాలి, మీ క్రింద పనిచేసే వాళ్ళది కూడా మారాలి. attitude మారితే ఏమవుతుందండి? ability. ability అంటే పనిచేసే సామర్థ్యము, ఒక విధంగా చెప్పాలంటే కెపాసిటీ.
నీకు పనిచేసే సామర్థ్యం బాగా ఉండాలి, నీ కింద పనిచేసే వాళ్ళ సామర్థ్యం కూడా పెంచాలి. వాళ్ళకి ఎక్కువ అవగాహన కల్పించడం ద్వారా, వాళ్ళని అప్రమత్తం చేయడం ద్వారా, వాళ్ళ ఆలోచన విధానం మార్చడం ద్వారా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల్ని, పనిచేసేటువంటి సామర్థ్యాన్ని నువ్వు పెంచుతావు. అంటే ప్రొడక్టివిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఈ ability పెరిగితే ఇంకా ఏం జరుగుతుంది? ability తర్వాత accountability. ఏమంటామండి? accountability. accountability అంటే accountability. సో నీ మీద, నీ క్రింద పనిచేసే వాళ్ళ మీద కూడా జవాబుదారీతనం. మనం ఇంత జీతం తీసుకుంటున్నాం, ఇంత వర్క్ చేయాలి, అవును కరెక్టే, నేను చేసే పని చాలా తక్కువ, నేను చేసే పని సరైన విధానంలో పనిచేయట్లేదు నేను అనేటువంటి భావన కూడా మనము క్రియేట్ చేస్తాం. మన మీద కూడా accountability ఉంది. సూపర్వైజర్స్ మీద చాలా accountability ఉంది. ఏదైనా ప్రమాదం జరిగితే ఫస్ట్ అడిగేది ఏంటి? అక్కడ సూపర్వైజర్ ఉన్నాడా, సూపర్వైజర్ ఏం చేస్తున్నాడు? సో ఇట్లా ఉంటది. కాబట్టి మనం మీద గురుతరమైన బాధ్యత ఉంది. సో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన మైండ్స్ అన్నిట్లో కూడా మన కింద పనిచేసే అన్ని విభాగాలు వాళ్ళందరికీ awareness క్రియేట్ చేయాలి. దాని తర్వాత awareness క్రియేట్ చేయడం వల్ల అప్రమత్తత పెరుగుద్ది, పెంచుకోవాలి, పెంచాలి. తర్వాత attitude, ఆలోచన విధానాన్ని మార్చాలి. వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్, ఒక విధంగా చెప్పాలంటే ఈ ట్రైనింగ్ కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ మీకు ఆల్రెడీ తెలుసు, మీరు అనుభవం ఉంది, 30 పైచిలుకు సంవత్సరాలు ఫీల్డ్లో మీరు పనిచేశారు. కానీ ఇంకా ఈ ట్రైనింగ్ ద్వారా మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ allertness ని, మీ యొక్క స్కిల్స్ని పెంచడానికే ఉద్దేశించింది ఈ ట్రైనింగ్, కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ ఇది. దాని తర్వాత accountability, మన యొక్క బాధ్యత, మన భాగస్వామ్యం ఏంటి, మన బాధ్యత ఏంటి. సో సింగరేణి కాలేజ్ కంపెనీలో మనం అందరం భాగస్వాములమే. సింగరేణి కాలేజ్ కంపెనీలో దాదాపు 30 పైచిలుకు విభాగాలు ఉన్నాయి. బొగ్గు తీయడము ఒకటే కాదు, బొగ్గు తీసిన తర్వాత ఆ బొగ్గుని అమ్మాలి. అమ్మడం ఒకటే కాదు, ఫైనాన్స్ చూడాలి, వెల్ఫేర్ అమ్యూనిటీ చూడాలి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. ఏమండి మరి క్వాలిటీ ఎక్కువ ఇంపార్టెంట్. అద్భుతమైన విషయం ఏంటంటే క్వాలిటీ. సో దాని మీద సరిగ్గా చేయకపోతే బండలన్నీ బొగ్గు పంపిస్తే వాళ్ళు ఏం చేస్తారు? రిజెక్ట్ చేస్తారు కదా. నువ్వు కుళ్ళిపోయిన టమాటాలు కొనుక్కుంటావా దుకాణం పోయి? వంకాయలు కొన్నా 5 రూపాయల కేజీ అంటే ఏరుతావు నువ్వు కదా. సో ఇవన్నీ భాగస్వామ్యము మనది ఉంది, బాధ్యత కూడా మనది ఉంది, accountability ఉంది. మనము మరి మన మీద గురుతరమైన బాధ్యత ఉంది కాబట్టి యాజ్ ఎ సూపర్వైజర్స్ గా మీరు ప్రతి ఒక్క వ్యక్తి యొక్క పనితనాన్ని పెంచేటువంటి మరి ప్రయత్నాలు చేయాలి. మన సింగరేణిలో చూసినట్లయితే మరి యాక్సిడెంట్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. 2024లో 6 ప్రాణాంతకమైన ప్రమాదాలు జరిగితే 7 వ్యక్తుల్ని మనం కోల్పోవడం జరిగింది. అందులో చాలా దుఃఖకరమైన సంగతి ఏంటంటే అందులో సూపర్వైజర్స్ కూడా ఉన్నారు. GDK 2A ఇంక్లైన్లో ఒక మంచి మైనింగ్ సర్దార్ని మనం కోల్పోవడం జరిగింది. అలాగే 7 LEPలో ఒక మరి అద్భుతమైనటువంటి second class first class pass అయినటువంటి సూపర్వైజరు, ఆయనే మేనేజరు, ఆయనను కూడా కోల్పోవడం జరిగింది. అలాగే మరి మందమర్రి స్టోర్స్లో మరి ఒక టిండాల్ ఆథరైజ్డ్ ఆయన మంచి యంగ్ పర్సన్, అతన్ని కూడా మనం కోల్పోవడం జరిగింది. సో GDK మరి చూసినట్లయితే 11 ఇంక్లైన్లో ఒక చాలా మరి ఎక్స్పీరియన్స్ ఉన్న ఆపరేటర్, 27 సంవత్సరాలకు పైగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆపరేటర్, LHD ఆపరేటర్ని కోల్పోవడం జరిగింది. ఇంకా చూస్తే మణుగూరులో ప్రమాదం జరిగితే చాలా మంచి చక్కటి మరి ఈపీ ఆపరేటర్ ఆయన, మిలిటరీ ట్రైన్ ఆయన, మిలిటరీలో చేసి సింగరేణికి వచ్చాడు. చాలా మంచి డిసిప్లిన్ కలిగిన వ్యక్తి ఆయన, అయినా కానీ ఆయనని కూడా మనం కోల్పోవడం జరిగింది. సీట్ బెల్ట్ కానీ ఆయన పెట్టుకోలేదు, టంపర్ కింద పడిపోయి చనిపోవడం జరిగింది. ఇంకా OC2లో పైప్ లైన్ రిపేర్ చేసేటప్పుడు ఇద్దరు ఫిట్టర్ హెల్పర్ని మనం కోల్పోవడం జరిగింది. అలాగా 7 వ్యక్తులు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. మరి దీనికి ఎవరు కారకులు? సో మనం అందరం ఆలోచించాల్సిన విషయం. సో మనం అందరం అందరికీ అందుకే ఈ మరి సూపర్వైజర్స్గా మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా ఏంటంటే, మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఎప్పుడు చేస్తూ ఉండాలి. ఐదేళ్ళు లాగా 5. మొట్టమొదటిది ఏంటి చెప్పాలి, అందరు చెప్పాలి, awareness. awareness తర్వాత ఏం క్రియేట్ అవుద్ది? allertness. allertness తర్వాత ఏమవుద్ది? attitude మారుతుంది. attitude మారితే ఏమవుతుంది? ability పెరుగుద్ది, కెపాసిటీ బిల్డింగ్ అవుద్ది. దాని తర్వాత accountability. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని మీరు ఇప్పుడు గనులకు వెళ్తారు, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వీటన్నిటినీ కూడా అందరికీ మరి చెప్పి ప్రమాదాల్ని 2025లో మనం ప్రమాదాల్ని జీరో చేయాల్సిన అవసరం ఉంది. సో అలాగా చేస్తారని మీరందరూ మరి కంపెనీకి, తల్లి సింగరేణికి మరి మనం చేసేటువంటి సేవ ఏంటంటే తల్లి సింగరేణి అన్ని మనకు చేస్తూ ఉంది. తల్లి సింగరేణి ఒకటే చెప్తా ఉంది, ఏం చెప్తుంది? నీ పని బిడ్డ నువ్వు మంచిగా చెయ్యి, ప్రమాదం లేకుండా చెయ్యి పని, ఎవరు ప్రాణం పోకుండా చెయ్యి, ఒక నెత్తురు చుక్క కూడా బొగ్గుకు అంటుకోవద్దు, ఒక కుటుంబం కూడా బాధపడకూడదు. సో అలాగా మనందరం చేద్దామని మరి మనం ప్రతిజ్ఞ చేద్దాం. ఈరోజు అందరూ ఒకసారి తల్లి సింగరేణికి జై కొడదాం. అందరూ రెండు చేతులు పైకి లేపండి, జై సింగరేణి అందాం. Our aim, our aim, our aim, జై సింగరేణి, జై జై సింగరేణి. Thank you.